పగతో రగిలిపోతున్న బొమ్మాళి అంటూ చంద్రబాబు రగిలిపోతున్నాడు. తననే అవినీతి కేసుల్లో జైలు పాలు చేస్తావా జగన్ అంటూ చంద్రబాబు బుసలు కొడుతున్నారు. అందుకే దొరికిన ప్రతి కేసును జగన్పై నెట్టేసి తన పగను ప్రతీకారాన్ని తీర్చుకోవాలని చూస్తున్నారు. చంద్రబాబు సీఎం అయ్యాక నెల రోజుల వ్యవధిలోనే ప్రతీకారానికి శ్రీకారం చుట్టారు. జగన్పై హత్యాయత్నం క్రిమినల్ కేసు నమోదు చేయడం జాతీయ స్థాయిలో కలకలం రేపింది. ఉండి ఎమ్మెల్యే, గతంలో నర్సాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జగన్ మీద హత్యాయత్నం కేసు పెట్టారు. అయితే జగన్ మీద కొత్త ప్రభుత్వంలో నమోదు కాబోయే కేసుల్లో ఇది తొలి కేసు మాత్రమేనని, ఇంకా అనేకానేక కేసులు నమోదయ్యే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. ప్రభుత్వాధినేతగా తీసుకున్న నిర్ణయాల గురించి, అందులో ఉన్న అవినీతి గురించి కొత్త ప్రభుత్వం కేసులు పెడుతుందని అందరూ అనుకుంటూ వచ్చారు. గతంలో chandrababu naidu మీద కూడా అవినీతి కేసు పెట్టించి జగన్ ఆయనను జైలుకు పంపిన సంగతి అందరికీ గుర్తుంది. అదే క్రమంలో ఇసుక వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, జగన్ ప్రభుత్వం అత్యధికంగా భ్రష్టు పట్టిన వ్యవహారాల్లోనే ఆయన మీద ఎక్కువ అవినీతి కేసులు నమోదవుతాయని ప్రజలు ఊహిస్తున్నారు. అయితే ఆ దిశగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ముందే జగన్పై నమోదైన మొదటి కేసు హత్యాయత్నమైంది. ఈ కేసులో జగన్ మూడో నిందితుడు. తనను అక్రమంగా అరెస్టు చేసి తీవ్రంగా హింసించి చంపడానికి ప్రయత్నించిన అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ మొదటి నిందితుడుగా, ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు రెండో నిందితుడిగా రఘురామ కేసు పెట్టారు. CID ASP, Guntur GGH superintendent కూడా నిందితులే. అయితే జగన్ మీద రాబోయే రోజుల్లో నమోదు కాబోయే కేసుల పరంపరకు ఇది బిగినింగ్ మాత్రమేనని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రఘురామ ఎలాంటి కేసులనైతే పెట్టారో అదే తరహాలో ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెట్టారంటూ అనేక మంది సాధారణ వ్యక్తుల మీద గత ప్రభుత్వం కేసులు పెట్టి విచారణలు సాగించింది. వారంతా కూడా ఇప్పుడు రఘురామ తరహాలోనే జగన్ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం తరపున పెట్టే అవకాశం ఉన్న అవినీతి కేసులు వీటికి అదనం. ఆ రకంగా జగన్పై కేసుల పరంపర సాగనుందని ప్రజలు అంచనా వేస్తున్నారు.